మీ బిడ్డకు స్టార్ క్యాంపెయిన్లు లేరని వారికి నాకు తేడా ఏమిటో తెలుసా కుట్రలు కుతంత్రాలతో జెండాలు జత కట్టడమే వారి ఎజెండా జనం గుండెల్లో గుడి కట్టడమే మీ జగన్ ఎజెండా కాబట్టి వారికి భిన్నంగా నాకున్నంత మంది స్టార్ క్యాంపెయినర్లు దేశ చరిత్రలోనే కాదు రాజకీయ చరిత్రలోనే ఎవరు కూడా ఉండరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఎవరో తెలుసా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లు ఆ మంచి జరిగిన ఆ ప్రతి ఇల్లు మీ బిడ్డ ప్రభుత్వం వల్ల మంచి జరిగిన ప్రతి ఇల్లు మీ బిడ్డ ప్రభుత్వం వల్ల మంచి జరిగిన ఆ ప్రతి ఇల్లు ఆ ప్రతి ఇంట్లో ఉన్న నా అక్క చెల్లమ్మలందరూ కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే ఒక వైఎస్ఆర్ ఆసరా అందుకు